హలో అండి, welcome to our channel Sahithya raju's kitchen. చూస్తున్నారు కదా, గ్రో బ్యాగ్లో మనం సీడ్స్ planting చేసాం కదా. ఏ విధంగా planting చేసాం మీరు చూడాలంటే ప్రీవియస్ వీడియోని వెళ్ళి చూడండి. ఈ గ్రో బ్యాగ్స్లో planting చేసినటువంటి సీడ్స్ ఆల్మోస్ట్ అన్ని మొలకలు వచ్చేసాయండి. అక్కడక్కడ కొన్ని రాలేదు. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇవి వచ్చేసి కాకరకాయలు అండి. అలాగే ఇవి వచ్చేసి బెండకాయలు. చూసారా, బెండకాయలు బాగా వచ్చాయి. నెక్స్ట్ ఇవి సొరకాయలు అండి. నెక్స్ట్ ఇవి వచ్చేసి బీరకాయలు. ఆ చివరి వచ్చేసి కీర దోసకాయ అండి. బీరకాయ చెట్లు చూసారా ఎంత పెద్ద పెద్ద ఆకులు ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు వీటన్నిటిని నేను ఇక్కడ నుంచి తీసి వేరే దగ్గర replanting అయితే చేయాలనుకుంటున్నానండి. ఇవి బెండకాయ చెట్లు అనమాట, చాలా బాగా వచ్చాయి కదా. ఇవి వచ్చేసి చిక్కుడు చెట్లు అండి. ఇవైతే ఒక 1 వీక్లోనే చూడండి మొలిచి ఎంత పెద్దగా కూడా వచ్చేసాయి. చూసారా చెట్లు ఎంత పెద్దగా వచ్చేసాయో. వీటినైతే మళ్ళీ replanting చేయాలనుకుంటున్నానండి. వీటిని replanting చేస్తూ మీకు కూడా వీడియో తీసి పెడుతున్నాను. ఓకే అండి, చూసారు కదా, ఇక ఒక 5 డేస్ 1 వీక్లో అయితే అన్ని మొలకలు వచ్చేసాయండి. చిక్కుడుకాయ అయితే బాగా ఎదిగిందనమాట. ఇది వచ్చేసి టమాటా నారండి. ముందైతే చిక్కుడుకాయల సీజన్ కదా, బాగా పెరుగుతున్నాయి. ఇప్పుడు వీటన్నిటిని నేను ఇది వచ్చేసి మునక్కాయ అండి. మునగ ఆకు, మునగ చెట్టు వచ్చేసి ఇక్కడ చిన్నది ఇంకోటి వస్తుందండి. 4 సీడ్స్ అయితే నాటాను. ప్రస్తుతానికి ఒకటి వచ్చింది, ఇంకోటి అయితే ఇప్పుడే మొలుస్తూ ఉంది. ఇప్పుడు వీటిని తవ్వి ఎలా replanting చేయాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చాలా జాగ్రత్తగా తవ్వి తీయాలండి, వేర్లు అనేవి కట్ అవ్వకుండా. ఎందుకు చూడండి, నేనైతే ఈ విధంగా చిన్నగా జాగ్రత్తగా అయితే తవ్వి తీస్తున్నానండి. మనం ఏమాత్రం నిర్లక్ష్యంగా చేసామంటే మనకి చెట్టు అనేది విరిగిపోతుంది అనమాట. వేర్లు విరిగిపోతే చెట్టు మొలవదు. అందుకోసమని ఈ విధంగా నేను జాగ్రత్తగా చూడండి ఈ విధంగా తవ్వు అయితే తీస్తున్నాను. ట్రాన్స్ప్లాంటర్ తోటి నీట్గా అయితే తవ్వాను. ఈ విధంగా తవ్విన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి మొక్కకి ఇలాగ పైకి తీసినప్పుడు చూడండి వేర్లు ఎంత బాగా వచ్చాయో, బాగా లోపలికి పెరిగిందండి మొక్క. పైకి ఎంత పెరుగుతుందో భూమిలో కూడా అంతే పెరుగుతుందండి వేర్ల ద్వారా. ఫస్ట్ మన సీడ్ నాటినప్పుడు ఫస్ట్ వేరు అనేది పెరుగుతుందండి భూమిలోకి, ఆ తర్వాత మొక్క పైకి అనేది గ్రో అవుతుంది. ఇదిగో చూడండి, చిక్కుడు చట్నీ తవ్వి తీసాను కదా, చట్నీ అయితే పైకి తీస్తున్నాను చూడండి. వేర్లు అయితే బాగా గుబురుగా చాలా చక్కగా వచ్చాయండి. ఇక్కడ నుంచి ఒక 2 చిక్కుడు మొక్కలు అయితే నేను తీస్తున్నాను. చూసారా ఎంత గుబురుగా ఉన్నాయో. 2 మొక్కలను అయితే తవ్వి తీస్తున్నానండి. తీసేసి వీటిని వేరొక దగ్గర అయితే replanting అయితే చేస్తానండి. ఈ రెండో మొక్కను కూడా తవ్వి తీస్తున్నాను చూడండి. తీస్తున్నప్పుడైతే నాకు చాలా భయం వేసింది, ఎక్కడ వేర్లు తెగిపోతాయో అనేసి. ఇదిగోండి, ఈ రెండో మొక్కను కూడా తవ్వి తీస్తున్నాను. చూసారా వేర్లు ఎంత బాగా వచ్చినాయో, చాలా గుబురుగా వచ్చినాయండి వేర్లు. ఈ విధంగా 2 మొక్కలు అయితే తవ్వి తీసాను. ఇంక ఈ మొక్కను కూడా తవ్వి తీస్తున్నానండి. మట్టి అయితే చాలా మెత్తగా ఉంది, మనం చెట్ల మట్టిని వేసాం కదా, అందుకోసమని చాలా బాగా మెత్తగా ఉందన్నమాట సాయిల్ అనేది. చూడండి, ఈ చెట్టుకైతే మరి ఎంత గుబురుగా వచ్చాయో వేర్లు అనేవి. ఇప్పుడు ఈ విధంగా 3 చెట్లను అయితే నేను తవ్వి తీసానండి. అలాగే చూడండి, ఇక్కడ వచ్చేసి బెండకాయలు, ఇవి కూడా చూడండి ఎంత గుబురుగా బాగా మొలిచాయి కదా. ఈ బెండకాయ చెట్లు కూడా ఇక్కడ నుంచి తవ్వి తీసి వేరే దగ్గర మళ్ళీ ఒక మడిలాగా planting అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఈ విధంగా బర్నర్ తోటి చాలా జాగ్రత్తగా అయితే తవ్వి తీస్తున్నాను నేను మొక్కల్ని. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో. ఈ మొక్కలు కూడా చూడండి, బెండకాయలు కూడా వేర్లు ఎంత బాగా వచ్చాయో చూడండి, గుబురు గుబురు వచ్చాయి. ఇప్పుడు వీటన్నిటిని నేను ఒక గిన్నెలోనికి అయితే తీసుకుంటున్నానండి. అన్ని బెండకాయ మొక్కలను కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా తవ్వి తీస్తున్నాను అనేది. ఇదిగోండి ఈ విధంగా ఇలాగ తవ్వి తీసినప్పుడు మట్టి అయితే సాయిల్ మెత్తగా ఉండటం వల్ల చాలా చక్కగా వచ్చాయండి. ఈ విధంగా అన్ని బెండకాయ మొక్కలను అయితే నేను ఈ విధంగా తవ్వి తీసేసాను. ఓకే అండి. ఈ విధంగా నేను అన్ని బెండకాయ నారనైతే పూర్తిగా తవ్వి తీసేసాను అనమాట. ప్లేస్ ఎంప్టీ అయిపోయింది. ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి sorakaya మొక్కలండి. ఇవి ఒక 10 రోజుల మొక్కలేనండి. చూడండి వీటికి కూడా వేర్లు ఎంత బాగా వచ్చాయో. ఇక్కడ వచ్చేసి నేను ఒక 2 sorakaya చెట్లను అయితే తవ్వి తీసానండి. మిగిలినవి అక్కడే ఉంచాను. అవి తర్వాత మళ్ళీ replanting చేస్తాను. ఈ విధంగా 2 sorakaya మొక్కలను కూడా తీసుకున్నానండి. అలాగే ముందు తవ్వినటువంటి చిక్కుడుకాయ మొక్కలు కూడా ఓ పక్కన ఈ విధంగా పెడుతున్నాను. అలాగే నెక్స్ట్ చూడండి, ఇవి వచ్చేసి సొరకాయలు. ఇప్పుడు కాకరకాయ మొక్కలను కూడా తవ్వి తీస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి నేను ఒక 3 కాకరకాయ చెట్లను కూడా తవ్వి తీస్తున్నానండి. వేర్లు అయితే లోపలికి చాలా బాగా వచ్చాయి. మంచిగా planting అయినవండి. ఇవి జర్మినేషన్ బాగా అయిందనమాట. ఒక 2 కాకరకాయ మొక్కలను కూడా తవ్వి తీసానండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా replanting చేయడం కోసం ఇదిగో సాయిల్ని చూడండి, ఈ విధంగా కల్టివేటర్ తోటి అయితే ఇలాగ ట్రిమ్మింగ్ అయితే చేస్తున్నానండి. భూమిని ఈ విధంగా చదును చేస్తున్నాను అనమాట. ఈ విధంగా నీట్గా చదును చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ విధంగా మళ్ళీ ఒక మడిలాగా అయితే చేశానండి. ఈ విధంగా మధ్యలో కూడా ఇలాగా ఘాట్లు పెట్టి చూస్తున్నాను చూడండి. ఈ విధంగా కల్టివేటర్ తోటి అయితే నీట్గా మడిలాగా అయితే చేశానండి. అన్నీ ఒకదాని తర్వాత ఒకటి లైన్లో planting చేయడం కోసం మొత్తం భూమిని అయితే నీట్గా ఇలా తవ్వి తీసేసి రాళ్ళు అన్నీ కూడా లేకుండా నీట్గా ఇలాగైతే చదును చేస్తున్నాము. నీట్గా ఈ విధంగా మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూడండి, ప్లేస్ అయితే ఈ విధంగా రెడీ చేసామన్నమాట మొక్కల్ని ఒక మడల్లే నాటడానికి. ఓకే అండి. ఈ విధంగా ట్రాన్స్ప్లాంటర్ తోటి అయితే చిన్న చిన్న గొయ్యలను అయితే తీస్తున్నామండి. ఈ విధంగా బారుగా వరుసగా గొయ్యలను అయితే తీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి చెట్లు బాగా పెరగడం కోసము ఈ విధంగా చెట్ల మట్టిని అయితే ఆ గాడుల్లోనికి వేస్తున్నామండి. ఈ విధంగా ఎర్రమట్టి వేయడం వల్ల చెట్లు అనేవి బాగా బ్రతుకుతాయండి, మంచిగా ఎదుగుతాయి కూడా. ఈ విధంగా ఎర్రమట్టిని అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఫస్ట్ వచ్చేసి చిక్కుడు చెట్లను అయితే ఇక్కడ నాటుతున్నామండి. కొంచెం ఈ విధంగా చిక్కుడు చెట్లను అయితే తీసుకొని ఒక్కొక్క చిక్కుడు చెట్టును అయితే ఈ విధంగా replanting చేస్తున్నామండి. కొంచెం ఇలాగా లోపలికైతే తవ్వి తీసేసి మొక్కను పెట్టేసిన తర్వాత మళ్ళీ కొంచెం చెట్ల మట్టిని అయితే ఈ విధంగా వేస్తున్నామండి. వేసేసి ఇప్పుడు వచ్చేసి మొక్క మొదట్లో కొంచెం వాటర్ని అయితే పోస్తున్నామండి. వెంటనే మొక్క నాటిన వెంటనే మనము వాటర్ అయితే పోయాలండి. చూడండి, ఈ వాటర్ వచ్చేసి రైస్ వాటర్ అండి. మనం ఒక 2-3 డేస్ ఉంచిన తర్వాత రైస్ వాటర్లో 1 లీటర్ రైస్ వాటర్కి 2-3 లీటర్ల వరకు నార్మల్ వాటర్ని పోసుకొని ఈ విధంగా మొక్క మొదట్లోనికైతే ఇవ్వాలండి. మంచిగా డే 1 నుంచి అయితే నేను ఈ విధంగా హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తున్నానండి, మంచిగా మొక్కలు ఎదగడం కోసం. ఓకే అండి, చిక్కుడు చెట్లను అయితే నాటేసాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఈ sorakaya చెట్లు అలాగే beerakaya చెట్లను అయితే నాటుతున్నానండి. ఈ విధంగా ఒక్కొక్క sorakaya చెట్టును అయితే తీసుకొని ఇలాగ కొంచెం మట్టిని తవ్వి తీసేసి మొక్కను పెట్టిన తర్వాత మొక్క మొదట్లో ఈ విధంగా మట్టిని అయితే పెట్టేసి మళ్ళీ గట్టిగా అయితే ప్రెస్ చేసుకోవాలండి. మట్టి గట్టిగా అనిపించింది అనుకోండి, కొంచెం వాటర్ని పోయండి, మెత్తపడుతుంది సాయిల్ అనేది. ఈ విధంగా వాటర్ని పోసుకున్న తర్వాత ఈ sorakaya చెట్లను అయితే నాటేశాను. చెట్లు నాటేసిన తర్వాత నెక్స్ట్ చూడండి, మేము ఇక్కడ వచ్చేసి బీరకాయ చెట్లు కూడా నాటుతున్నామండి. sorakaya చెట్లు, అలాగే బీరకాయ చెట్లు. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ నాటిన తర్వాత వాటర్ అయితే పోసేసామండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి కాకరకాయ చెట్లు నాటుతున్నామండి. ఈ కాకర చెట్లు ఒక 3 తీసుకొచ్చాం కదా, ఇది కూడా sorakaya చెట్టేనండి. సొర చెట్లు, బీర చెట్లు, అదేవిధంగా కాకరకాయ చెట్లు కూడా నాటేస్తున్నాము. ఈ విధంగా 3 కాకరకాయ చెట్లు కూడా నాటిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి బెండకాయలండి. ఈ బెండకాయ మొక్కలు అయితే మనకి ఎక్కువ వచ్చేసాయి కదా, ఈ బెండకాయ మొక్కల్ని కూడా ఈ విధంగా నాటుతున్నాము. కొంచెం కొంచెం మట్టిని ఇలాగా లైన్గా చేసేసుకున్న తర్వాత ఒక్కొక్క బెండకాయ చెట్టుని ఇలాగ నాటేసి మొత్తం ఇదంతా ఒక మడిలాగా అయితే చేసుకొని బెండకాయ చెట్లు అన్నీ కూడా replanting చేసేసామండి. సొరకాయలు, అలాగే బీరకాయలు, కాకరకాయలు, నెక్స్ట్ వచ్చేసి బెండకాయలు, ఇవన్నీ కూడా ఈ విధంగా planting అయితే చేసామండి. మొత్తం planting చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఓకే అండి, ఇలా చెట్లని నాటిన తర్వాత ఇప్పుడు వచ్చేసి రైస్ వాటర్ అండి. ఒక మగ్గు రైస్ వాటర్ తీసుకుంటే ఇది ఫర్మేట్ అయినటువంటి రైస్ వాటర్ అండి. 3 మగ్గుల వరకు నార్మల్ వాటర్ని కలిపి ఈ విధంగా డైల్యూట్ చేసిన తర్వాత నాటినటువంటి మొక్కలన్నిటికీ ఈ విధంగా వాటర్ని అయితే ఇస్తున్నామండి. ఈ విధంగా డే 1 నుంచి మనము హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇచ్చామంటే మొక్కలు అనేవి చక్కగా పెరుగుతాయండి. ఓకే అండి, నెక్స్ట్ ఇది వచ్చేసి మిరపనారండి. ఈ మిరపనారు కూడా 20 డేస్ పైనే అవుతుందన్నమాట మొలిచి. ఇప్పుడు ఈ మిరపనారుని కూడా తీసేసి మళ్ళీ replanting అయితే చేద్దామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ట్రాన్స్ప్లాంటర్ తోటి అయితే జాగ్రత్తగా ఇదిగో చూడండి తవ్వి తీస్తున్నాను. చాలా బాగా చాలా గుబురుగా వచ్చాయండి. ఇప్పుడు ఈ నారంతా కూడా ఎక్కడ నాటాలో మరి ప్లేస్ అయితే చాలా పడుతుంది అనుకుంటున్నానండి. మనకి బ్యాక్ సైడ్ ఉంది పెరటు, పక్కన కూడా ఉందన్నమాట. అన్ని చోట్ల దీన్ని అయితే replanting చేద్దామండి. ఈ విధంగా మిరపనార అయితే గుత్తులు గుత్తులుగా బాగా వచ్చేసింది అనమాట. నారంతటిని అయితే తవ్వి తీస్తున్నానండి. ఇటు బాగా ఎండ కూడా కొడుతుంది. ఇది ఫ్రంట్ సైడ్ అనమాట ఇంటికి. ఈ విధంగా నారంతటిని కూడా తవ్వి ఇలాగ గిన్నెలోనికి అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఈ నారి చూసారు కదా, ఇంత బాగా ఇట్లా తవ్వితే ఎట్లా బాగా వస్తుందో, ఒక అడవల్లే ఉందండి దగ్గర నుంచి చూస్తుంటే. ఇప్పుడు ఈ నారంతటిని కూడా నేను తవ్వి తీస్తానండి. దీని అంతటిని కూడా ఈ విధంగా ఒక గిన్నెలకి అయితే పెట్టుకొని తీసుకొచ్చాను. ఇప్పుడు రెండు రెండు మొక్కలను అయితే తీసుకొని బెండకాయ మొక్కలు నాటాం కదా, అవి ఎక్కడి నుంచి నాటామో ఆ పక్క నుంచి అయితే ఈ విధంగా మిరపనారని అయితే replanting చేస్తున్నామండి. రెండు రెండు మొక్కలను అయితే ఈ విధంగా తీసుకొని కొంచెం మట్టిని ఇలాగా కొంచెం తవ్వి తీసి ఇలాగ గుచ్చుతున్నాము. ఇదంతా కూడా ఒక మడల్లే చక్కగా నాటామండి. మాకు చాలా టైం అయితే పట్టిందనమాట నాటడానికి. ఎంత హెవీగా వచ్చిందండి ఈ మిరపనారు వచ్చేసి. మనం కిరాణా షాప్ నుంచి తెచ్చుకుంటాం చూడండి తాలింపులోకి ఎండుమిరపకాయలని, అవన్నీ అయిపోగా లాస్ట్లో కవర్లో మిగిలినటువంటి సీడ్స్ అండి. ఒక గుప్పెడు కూడా లేవన్నమాట. అవి చల్లగానే ఇది చల్లిందైతే నేను వీడియో తీయలేదండి. చల్లిన తర్వాత ఒక 1 వీక్ అయితే బాగా మొలకలు వచ్చేసాయి. తర్వాత ఒక 25 డేస్కి ఈ విధంగా అయితే నారు పెరిగిందండి.
పొద్దాక వాడు చేసేటప్పుడు చూసుకుని బాగానే అవుతుంది.
ఈ విధంగా నారునైతే బాగా replanting చేసాం. చేయగా మళ్ళీ ఇంత నారైతే మిగిలిందండి. ఇప్పుడు ఇది వెనక సైడు ఉన్నటువంటి ప్లేస్‌లోనికైతే తీసుకెళ్తున్నామండి. ఇప్పుడు ఇవి చూసారా, మొత్తం నాటిన తర్వాత ఇదిగో చూడండి ఇలాగ గాడిలాగా పెట్టామన్నమాట. ఇటు సైడ్కి అయితే మళ్ళీ మొక్కలు ఉన్నాయి. ఇది ఒక పెద్ద కాలువలాగా చూడండి, ఇక్కడ నుంచి కాలువలాగా ఈ మడి మొత్తానికి తవ్వి తీసామన్నమాట. ఇప్పుడు తవ్విన తర్వాత ఈ మడిలోనికి మనం వాటర్ని పెట్టామనుకోండి, ఈ సైడ్ కాలువలాగా ఉన్నాయన్నమాట. అదిగో చూడండి, వీటిలోనికైతే వాటర్ వెళ్ళిపోతుంది. ఈ విధంగా అయితే ప్లాన్ చేసామండి. ఓకే అండి. ఇప్పుడు ఇంత నారైతే మళ్ళీ మిగిలింది కదా! ఈ నారుని వచ్చేసి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పెరట్లో ఈ విధంగా అయితే ఒక మడిలాగా చేసామండి. చేసేసి అక్కడ చెట్ల మట్టిని అయితే బాగా ఈ విధంగా వేసేసామన్నమాట. నీట్గా చెట్ల మట్టిని అయితే వేసేసిన తర్వాత కొన్ని వాటర్ని అయితే పెట్టామండి. వాటర్ని పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ నారుని కూడా రెండు రెండు మొక్కలుగా తీసుకుని ఈ విధంగా నాటుతున్నామండి. నారు ఎక్కువగా ఉండటం వల్ల దగ్గర దగ్గరగా నాటుతున్నాము. ప్రస్తుతానికి ఈ విధంగా నాటుతున్నామండి. తర్వాత ఇవి పెరిగినాక స్థలం కానీ సరిపోకపోతే మళ్ళీ అప్పుడు చూడాలండి, ఇక్కడ నుంచి తీసి మళ్ళీ వేరే దగ్గర ఏమన్నా మళ్ళీ replanting చేయాలా అనేసి. ఈ విధంగా అయితే మొక్కల్ని బాగా మట్టి అయితే వేసుకున్న తర్వాత వాటర్ని ఈ విధంగా పోసిన తర్వాత రెండు రెండు మొక్కలను అయితే తీసుకొని ఈ విధంగా మిరపనారనంతా బాగా నాటామండి. ఓకే అండి. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మొక్కలు నాటిన తర్వాత రోజు అండి. మొక్కలైతే ఈ విధంగా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ రోజుకి వచ్చేసి చిక్కుడుకాయ అండి. అలాగే ఇవి వచ్చేసి sorakaya, beerakaya, కాకరకాయ ఇవన్నీ బెండకాయలండి. నెక్స్ట్ ఇవి లాస్ట్లో వచ్చేసి మిరపనార అనమాట. మిరపనార అయితే చాలా దగ్గర దగ్గరగా నాటామండి, ప్లేస్ తక్కువ ప్లేస్లోనే. ఇప్పుడు వీటికి వచ్చేసి వాటర్ని పెట్టడం కోసం ఈ విధంగా సైడ్ అయితే ఒక కాలువలాగా తీసామండి. ఈ కాలువలోనికి వాటర్ని పెడితే ఇది చూడండి, మనం మొక్కలు నాటినటువంటి మొక్కల్లోనికి ఈ విధంగా ఆటోమేటిక్గా వాటర్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా అయితే చక్కగా ప్లాన్ అయితే చేసామండి. ఓకే అండి. ఇది వచ్చేసి అరటి చెట్టుకి ఒక ఆకైతే విప్పుకుందండి. నెక్స్ట్ చూడండి ఇంకొక ఆకైతే వస్తుందన్నమాట. ఈ విధంగా అరటి చెట్టు మనం నాటిన తర్వాత ఇది రెండో ఆకండి రావటము. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మామిడి చెట్టు అండి. మామిడి చెట్టు కూడా కొత్తగా నాటాం కదా, ఇది కూడా చక్కగా ఇలాగా పెరుగుతుందనమాట. ఈ మొక్కకు కూడా మనము హోమ్ మేడ్ ఫెర్టిలైజర్స్ అయితే ఇస్తున్నామండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పెరట్లో నాటినటువంటి మిరప చెట్లకు కూడా వాటర్ని అయితే ఈ విధంగా చల్లుతున్నానండి. ఓకే అండి. ఇది ఇవాల్టి వీడియో. మనం బెండకాయలు, అలాగే బీరకాయ, సొరకాయ, చిక్కుడుకాయ, అదేవిధంగా కాకరకాయ, అలాగే మిరపరన్ని ఏ విధంగా planting చేసామో చూసాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీకు గార్డెనింగ్ ఇష్టమైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.